Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ రోజు ఉదయం ఇద్దరు వ్యక్తులు మొయినాబాద్ మండలంలోని సూరంగల్ గ్రామ శివారులో గంజాయి అమ్ముతున్నారని సమాచారం మేరకు పోలీస్ బృందం వెళ్ళగా, అక్కడ ప్లాట్ లోపల ఇద్దరు వ్యక్తులు పోలీస్ బృందాన్ని చూసి పారిపోయే ప్రయత్నం చేయగా, వారిద్దరిని కిషన్ జిఎస్ఐ ఆధ్వర్యంలో మొయినాబాద్ పోలీస్ బృందం అదుపులోకి తీసుకొని విచారించగా, అందులోని వ్యక్తి పేరు భావర్ ఖాన్, మనోజ్ అనే వ్యక్తి దగ్గర సుమారు 100 కిలోల గంజాయి తన కారులో తీసుకొని అమ్మడానికి వచ్చినానని చెప్పి తన కారు డిక్కీలో ఉన్న గంజాయి ప్యాకెట్లను చూయించగా, వెంటనే పోలీస్ స్టేషన్ కు మరియు మొయినాబాద్ తహసీల్దార్లకు సమాచారం ఇవ్వగా, మొయినాబాద్ తహసీల్దార్ గారు స్వాధీనపరుచుకున్నారు.
పర్సన్. అయితే ఈ బావర్ ఖాన్ అనే వ్యక్తి 13th నాడు ఒరిస్సా రాయగఢ్ పోయి అక్కడ ఆదంపూర్ అనే ప్రాంతంలో ఈ 100 కేఎస్ నింపుకొని స్విఫ్ట్ కార్లో బయలుదేరి వాళ్ళు మనకు దుల్పేట్ వయా మంగళహాట్ వెళ్ళి సిటీలకు వచ్చి మరి ఎందుకో ఇక్కడ సురంగల్కి రావడం జరిగింది. అక్కడ ఒక 150 yards plot రేకుల షెడ్ చిన్నది.